గేర్కి వెళ్ళాలి. One gear, one gear. Okay, చూసావా ఎలా వచ్చింది అది? స్లోగా రిలీజ్ చేసుకో, స్లోగా రిలీజ్ చేసుకో. ఓకే, స్లోగా రిలీజ్ చేసుకో. ఓకే, బ్రేక్, హార్న్. ఓకే, వెళ్ళొచ్చు రైట్. ఓకే, చేయి లూజ్ పట్టుకోను. ఓకే, ఫ్రీగా ఉండాలి తిరగడానికి. హార్న్ కొట్టు, హార్న్ కొట్టు, కొంచెం బ్రేక్, హార్న్, కొంచెం రైట్. ఈ పక్క రావచ్చు, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ అన్న, రైట్గా ఉండు. వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కారు క్రాస్ అవుతుంది, ప్రజాకారులు రెండు, కొంచెం బ్రేక్ చేసుకో. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపో, రైట్. కారు ప్రజా కారు వస్తుంది, బ్రేక్ చేసుకో. రాంగ్ రూట్ నుంచి ఇలా రైట్కి వెళ్ళి, రైట్కి వెళ్ళి. ఓకే, వెరీ గుడ్, వెళ్ళిపోవచ్చు అంతే. రైట్. ఓకే, కొంచెం ఇక్కడ పోయింది లెఫ్ట్ కొండు, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే, రైట్ అంతే. ఎక్కువగా మనం డ్రైవ్ చేసినప్పుడు నాలుగు కళ్ళు ఫోకస్ ఉండాలి. ఎటు నుంచి ఏం వస్తుంది ఏంటి అనేది మనకు ఐడియా వచ్చేయాలి. ఓకే, మనకి ఎక్కువగా నాలుగు కళ్ళు అంటే రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, మిర్రర్స్ ఎక్కువ చూడాలి, రోడ్ అంతా స్కాన్ చేయాలి, ఫోకస్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే మనం కంగారు పెడితే కారు కనపడదు, మనం కూల్గా ఉంటే కారు కూల్గా ఉంటుంది. ఓకే, అదే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోను అంతే, రైట్ వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ వచ్చేసుకో. ఓకే, రైట్ అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. ఆటో చూడు ఎలా అవుతుంది. రైట్, ఓకే, రైట్గా ఉండు. ఓకే, రైట్ అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే, వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోండి అంతే, రైట్. హార్న్ కొట్టు, డివైడర్ పక్కనే ఉండు. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. డివైడర్ మిస్ అవ్వకూడదు, డివైడర్ పక్కనే ఉండదు సిటీలో. ఓకే, ఎదర 4 రోడ్లు జంక్షన్ వస్తుంది, అక్కడ మనం స్లోగా ఉండాలి. హార్న్ కొట్టుకుంటా. ఓకే, హార్న్ కొట్టచ్చు, రైట్ కొట్టచ్చు, కొట్టచ్చు, బ్రేక్, బ్రేక్, ఆటో అవుతుంది చూసుకో, క్లచ్ డౌన్. ఓకే, వన్ గేర్కి వెళ్ళాలి. One gear, one gear. Okay, చూసావా ఎలా వచ్చింది అది? స్లోగా రిలీజ్ చేసుకో, స్లోగా రిలీజ్ చేసుకో. ఓకే, స్లోగా రిలీజ్ చేసుకో. ఓకే, బ్రేక్, హార్న్. ఓకే, వెళ్ళొచ్చు రైట్. ఓకే, చేయి లూజ్ పట్టుకోను. ఓకే, ఫ్రీగా ఉండాలి తిరగడానికి. హార్న్ కొట్టు, హార్న్ కొట్టు, కొంచెం బ్రేక్, హార్న్, కొంచెం రైట్. ఈ పక్క రావచ్చు, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ అన్న, రైట్గా ఉండు. ఓకే, వెళ్ళొచ్చు, రైట్. క్లచ్ రెండు గేరేసాను. రైట్ లేపచ్చు, రిలీజ్ చేయొచ్చు. ఓకే, రైట్, రైట్, ఈ పక్క రావచ్చు. ఓకే, ఓకే, వెళ్ళిపోవచ్చు, రైట్ అంతే. క్లచ్ రిలీజ్ చేయి. యాక్సిలేటర్.